వాటిని ఏమంటారు, వాయిద్యాలు కూడా తెప్పించాం. అందరికి హుషారుగా ఉండండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్లోగా స్లోగా స్లోగా, ఇక్కడ స్పీడ్ వస్తుందండి రథం. చిన్నగా చిన్నగా చిన్నగా, మీరు లాగత్తా చిన్నగా. మా కరెంట్ వైర్లు ఉన్నాయి, లాగద్దు. చిన్నగా చిన్నగా చిన్నగా, అన్ని తిరుగుతుంది రథం చిన్నగా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. చిన్నగా లాగండి, చిన్నగా లాగండి. ఈ రోజు సూర్య పచ్చ జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా ఆపండి.
కేసులు ఎరుగుతాయి మీ వల్ల. దయవుంచి కేసులు ఎరుగుతాయి మీ వల్ల.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. చిన్నగా లాగండి, చిన్నగా లాగండి. ఈ రోజు సూర్య పచ్చ జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా ఆపండి.
దయవుంచి
జై శ్రీరామ్. స్లో చేయండి, స్లో చేయండి, భక్తులు ఉన్నారు, స్లో చేయండి, ఆగండి. ఎర్ర జెండా చూపించారు, ఆగండి. అమ్మా ముందు ముందింటి వారు కూడా ఇక్కడ, అమ్మా ముందింటి వారు కూడా ఇక్కడికి వచ్చేయండి. ప్రతి ఇంటి దగ్గర ఆగాలంటే ఎర్ర జెండా మా ముందింటి వారు ఇక్కడికి వచ్చేయండి అమ్మా. అయ్యా గ్రీన్ జెండా ఎత్తండి, గ్రీన్ జెండా కొద్దిగా లాగండి, కొద్దిగా లాగి.
నాకు రథోత్సవం అంటే చాలా ఇష్టం. రథోత్సవం నాకు ఈ అవకాశం కల్పించినటువంటి ఆనాటి పాలక వర్గానికి, ఈనాటి పాలక వర్గం, ఆనాడు పూర్ణచంద్రరావు గారు వాళ్ళు అడిగారు, మా ఉచి ప్రసాద్ చెప్పాడు, ఒప్పుకున్నాను. మళ్ళీ ఈరోజు ఈ పాలక మండలి ఉన్నటువంటి మోహన్ రావు గారు, ఎంపీ ఆంజనేయులు గారు, ఇంకా వాళ్ళ కింద ఉన్న ప్రతి ఒక్కరికి అదే రకంగా వాళ్ళ మెంబర్ గుప్తా గారు కానీ అందరికీ నాకు నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ఉత్సవం ఈసారి మద్రాసు నుంచి తెప్పించాం ఒక వాయిద్యగాళ్ళని. వచ్చే సంవత్సరానికి ఆ భగవంతుడు సరిగ్గా చూస్తే nellore జిల్లాలోనే ఒక ప్రప్రదంగా పోయినసారి కన్నా ఈసారి జనం ఎక్కువ ఉన్నారు. కానీ ఈసారి అయితే ఈ వీధులు పట్టకుండా ఉండేటట్టు కొత్త కొత్త వేషధారణలతో బాగా చేయాలని కోరుకుంది. ఆ శ్రీరామచంద్రమూర్తి ఆశీస్సులు ఉంటే తప్పకుండా చేయగలని కోరుకుంటున్నాను. అదే రకంగా వెండి కవచాలు చేయాలని చెప్పి మోహన్ రావు గారు, మా ఎంపీ ఆంజనేయులు అన్న మమ్మల్ని అడిగారు. ఎంత అవుతుందో కేజీ అంటే లక్ష రూపాయలు అన్నారు. ఒక కేజీ నేను అన్న చెప్పాను, మా ఇంటి దేవత మా లక్ష్మీదేవి నా భార్య ఇస్తుంది సంధ్య అని. అదే రకంగా నా బిడ్డలు ఇద్దరు ఇద్దరు ఒకరు డాక్టర్ అమెరికాలో చదువుతున్నాడు ఇంకా. అదే రకంగా ఇంకో పాప ఆమె ఇంటీరియర్ డిజైన్ అయిపోయి అక్కడ మాస్టర్స్ పాస్ అయ్యి ఉద్యోగం చేస్తుంది. ఇద్దరు చెరి యాభై వేలు అని చెప్పారు. కొంత మాట్లాడా వాళ్ళిద్దరికి వేస్తున్నారు రెండు యాభై వేలు, రెండు లక్షల రూపాయలు రెండు కేజీలు వెండి ఆ శ్రీరామచంద్రుడికి ఇస్తున్నానని కూడా తెలియజేస్తున్నా.
ఆర్వీఎస్ కళ్యాణ మండపం ఏసీ వివాహాది శుభకార్యముల కొరకు శుభవేదికగా అత్యాధునిక వసతులతో ముస్తాబైన ఆర్వీఎస్ కళ్యాణ మండపం A C, mini bypass road, Padarupalli centre, Nellore.
ప్రత్యేకతలు: రెండు వేల మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్ సౌకర్యం కలదు. మరియు బర్త్డేస్, ఎంగేజ్మెంట్స్, రిసెప్షన్స్ మొదలగు మీటింగ్లకు ఐదు వందల మంది సీటింగ్ కెపాసిటీ గల మినీ ఫంక్షన్ హాల్ సౌకర్యం కలదు. బుకింగ్ కొరకు సంప్రదించండి. Phone number double nine five double nine zero one five six four, nine seven double zero one five seven one two seven. R V S Kalyana Mandapam A C, mini bypass road, Padarupalli centre, Nellore.